Eroje ugadi Shri క్రోధీనామ సంవత్సర ప్రారంభం. అంటే ఈ రోజు నుండి మనకు నూతన సంవత్సరం అనేది ప్రారంభం అవుతుంది. తెలుగువారి నూతన సంవత్సరం అనేది ugadi నుండి ప్రారంభం అవుతుంది. ఈ ఉగాదిని భారతదేశంలో ఎంతో గొప్పగా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ugadi అంటే భారతీయులకి చాలా ఇష్టమైనటువంటి పండగ. ugadi అంటే ప్రకృతిలో ఒక మార్పు కూడా మనం స్పష్టంగా గమనిస్తూ ఉంటాము. ugadi రోజున చేసే కొన్ని పనుల వల్ల మన జీవితం అనేది అద్భుతంగా మారి సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు లేకుండా ఆనందంగా జీవించగలుగుతాము. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు మన ఇంటి వంటగదిలో ఉండే gas stov kindha ఇది ఒక్కటి పెట్టండి చాలు. ఇక సంవత్సరం అంతా కూడా డబ్బు అనేది వరదలాగా వస్తూనే ఉంటుంది. రాత్రికి రాత్రే మీ దశ అనేది తిరిగి అదృష్టం మిమ్మల్ని పడుతుంది, మీ ఇంటి తలుపు తడుతుంది. అంతేకాదు, ఇక మీరు జీవితంలో ఎదగలేము, ఏదీ సాధించలేము, చేతిలో చిల్లి గవ్వా కూడా లేదు అనుకున్నవారు అవన్నీ కూడా పాత సంవత్సరంలోనే తొలగిపోయి ఇక ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం కొత్త సంవత్సరం మొత్తం కూడా డబ్బుకి లోటు లేకుండా జీవితంలో ఆనందంగా ఐశ్వర్యంతో ఉండగలుగుతారు. ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఇది ఒక్కటి పెడితే చాలు. సహజంగా ugadi అనేది చాలా పవిత్ర పండగ. ఈ ugadi నుండి ప్రకృతిలో అందమైన మార్పు వస్తుంది. ఇక చెట్లు అనేవి చిగురుస్తాయి, వేప చిగురు ఉంటుంది. అంతేకాదు, ముఖ్యంగా ugadi ప్రత్యేకత ఏమిటి అంటే ugadi పచ్చడ. ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే చేస్తూ ఉంటాము. షడ్రుచుల సమ్మేళనే ugadi పచ్చడ. ఇది ఆరోగ్యానికి మేలుని చేస్తుంది. ugadi పచ్చడి యొక్క అసలైన రీజన్ అంటే ugadi పచ్చడికి అసలైనటువంటి పురాణ కథ ఏమిటి అంటే ఉగాదిలో అంటే ugadi పచ్చడలో 6 రకాల రుచులు, విభిన్న రుచులను కలుపుకొని ఒకేసారి తింటాము. కష్ట సుఖాలు ఎన్ని ఎదురైనా కలిసి మనం ఒకటిగా చేసుకోవాలి. కష్టం అని విడదీయకుండా, బాధని అని విడదీయకుండా, సంతోషాన్ని మన చెంత చేర్చుకోకుండా అన్నింటినీ ఒకే విధంగా స్వీకరించాలి అనేదే ఈ ugadi పచ్చడి యొక్క అసలైన అర్థం. అయితే మామిడి ఆకులు మన ఇంటి సింహద్వారానికి ఖచ్చితంగా ఈ రోజున కట్టాలి. ఈ విధంగా మన ఇంటి సింహద్వారానికి మామిడి తోరణాలను కట్టడం వల్ల మన ఇంటికి పండగ వాతావరణం రావటమే కాదు, ఇంటి యొక్క శోభ కళ పెరిగిపోతుంది. అలంకరణ వల్ల లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది.
ఇంటి సింహద్వారాన్ని చాలా పరిశుభ్రంగా చేసుకోవాలి. ugadi రోజు ఇక సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను తప్పనిసరి పెట్టాలి. అంతేకాదు, ఈరోజు స్నానం చేసే నీటిలో ఉప్పుని కూడా వేసుకొని గులాబీ రేకులను వేసుకొని చెయ్యాలి. అలా చేయటం వల్ల 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం మొత్తం కూడా బాగా కలిసి వస్తుంది. భర్త ఆరోగ్యం బాగుంటుంది. ugadi అంటే మామిడి చిగురించే సమయం. సంవత్సరంలో మొదటి హిందువుల పండగ. ప్రకృతి కూడా సిద్ధమవుతున్న సమయం ఇది. అదే కారణంగా పూర్వకాలం నుంచి ఇంటి గుమ్మానికి మామిడి ఆకులను పెట్టటం సాంప్రదాయం. వేప ఆకులతో అలంకరించటం కూడా ఆనవాయితీ. మామిడి వేప చెట్టు ఇంటికి సానుకూల శక్తిని తెస్తుంది. నెగటివ్ ఎనర్జీని దూరం చేయటానికి ఇది చాలా మేలు చేస్తుంది. మామిడి వేప ఆకులను రంగవల్లిల్లో కూడా ఉపయోగించవచ్చు. తోరణంలాగా తయారు చేసి ఇంటి తలుపు వద్ద వేలాడదీయవచ్చు. తలుపులపై ఈ మామిడి వేప కొమ్మలను కడితే చాలా అందంగా ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. అంతేకాదు, అరటి చెట్టు అనేది మతపరమైన ఆచారాలకు మాత్రమే కాకుండా సాంప్రదాయాలకు అంటే ugadi ఆచరణలలో కూడా భాగం. మీరు ప్రకృతిమయంగా లభించే అరటి చెట్టుతో ఈ ఇంటి ముందు అలంకరణ చేసుకోవచ్చు. నిజమైన అరటి చెట్టుని ఉంచడం ద్వారా కూడా ఇంటిని అందంగా అలంకరించుకోవటమే కాదు, లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి కూడా మనకు ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. మీరు ప్రకృతి అలానే ప్రకృతిలో లభించే అరటి మొక్కలను మాత్రమే ఉంచాలి. కృత్రిమ అరటి చెట్లతో అలంకరిస్తే అది మరింత బాగుంటుంది, కాకపోతే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎప్పుడైనా న్యాచురల్గా మనకు సహజ సిద్ధంగా ప్రకృతిలో దొరికే వాటి అంతా మనకు అది అంటే ప్రకృతిలో దొరికేది ఆరోగ్యానికి మేలు చేస్తుంది, ఐశ్వర్యాన్ని కూడా మనకు కలిగింపజేస్తుంది. ఇక తెలుగు సంస్కృతిలో ugadi పండగకు ఎంతో విలువ, గౌరవం ఉంటుంది. తెలుగు సంవత్సరంలో నూతన సంవత్సర దినంగా ఉగాదిని నిర్వహిస్తూ ఉంటాము. షడ్రుచులను కలిపి ఒకే విధంగా పచ్చడిలా చేసి స్వీకరిస్తూ ఉంటాము. అంతేకాదు, 6 రుచులు అనేవి 6 రకాలైనటువంటి విభిన్న రుచులతో కలిగి ఉంటాయి. రుచి మిశ్రమాన్ని ugadi రోజున రుచి చూడాలి. 6 రుచులు అంటే తీపి, పులుపు, ఉప్పు, చేదు, కారం, వగరు. ఈ 6 రుచులను కలిపి ఉన్న ఆహారాలను కలిపి ugadi పచ్చడిని తయారు చేస్తూ ఉంటాము. ఈరోజు ఈ 6 రుచులను తినటం చాలా ముఖ్యం. ఈ 6 రుచులు ఆనందానికి అలానే దుఃఖానికి, జీవితంలోని ఎన్నో అనుభూతులకు చిహ్నంగా భావిస్తాము. ఆయుర్వేదం ప్రకారం శరీరంలోని 3 దోషాలైన అలానే వాత, కఫాలను సమతుల్యం చేయటానికి కూడా ఈ రుచులు మిశ్రమంగా చాలా అవసరం. అంతేకాదు, ugadi పచ్చడి అనే ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ugadi పచ్చడి ఎన్నో రకాల ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఇక వేప పువ్వు, బెల్లం తురుము, కారం, ఉప్పు, మామిడి ముక్కలు ఇవన్నీ కూడా కలిపి ugadi పచ్చడను తయారు చేస్తూ ఉంటాము. ఇక ugadi పండగ భారతీయులకి చాలా గొప్ప పండగ. భారతదేశంలో మర్చిపోతున్న సంస్కృతిని ప్రతి సంవత్సరం తట్టిలేపే పండగ ugadi పండగ. ఇక ugadi రోజున ప్రతి స్త్రీ కూడా అందమైన ఉతికిన దుస్తులను ధరించి, పట్టు బట్టలను ధరించి స్త్రీలంతా కూడా ఒకచోటుకి చేరి ugadi పచ్చడను కొత్త మట్టి కుండలో తయారు చేస్తూ ఉంటారు. ఈ ugadi పచ్చడను ఇతరులకి పంచి పెడుతూ ఉంటారు. ugadi రోజున పంచాంగ శ్రవణం కూడా జరిపిస్తూ ఉంటారు. ఈ రోజున పంచాంగ శ్రవణంలో ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉండబోతుందో అని తెలుసుకుంటూ ఉంటాము. ugadi అంటే చిగురించే లేత కొమ్మలే కాదు, మామిడి అప్పుడే కాస్తున్న మామిడికాయలు. అంతేకాదు, ugadi అంటే కోకిల రాగాలు, అందమైన కిలకిల చప్పుళ్ళు, ప్రకృతి పచ్చదనాలు. అంతేకాదు, రైతులకి కూడా ugadi అంటే చాలా ఇష్టం. ugadi రోజున నూతనంగా పంటను ప్రారంభిస్తూ కూడా ఉంటాము. అంతేకాదు, నూతనంగా ఏవైనా కార్యక్రమాలు చేయాలి అన్నా, నూతన వ్యాపార స్థలాలు మొదలు పెట్టాలి అన్నా ugadi నుండి మొదలు పెడుతూ ఉంటాము. ఎందుకంటే బ్రహ్మదేవుడు సృష్టిని ugadi నుండే సృష్టించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ugadi రోజునే నూతనంగా ఏవైనా కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. అదేవిధంగా మనం ఏదైనా అంటే నూతన కార్యక్రమాలు ఏవైనా సరే, గృహప్రవేశాలు కానీ, షాప్స్ ఓపెనింగ్ కానీ, బండి కొనటం, వాహనాలు కొనటం, అయితే నూతనంగా ఏవైనా వాహనాలు కూడా కొని పూజలు చేస్తూ ఉంటారు. ugadi రోజున ఏ వాహనం కొన్నా బాగా కలిసి వస్తుంది అని, ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా బాగా కలిసి వస్తుంది అని మన నమ్మకం. ఇక మరి ఈరోజు ugadi చాలా శుభప్రదమైనటువంటి రోజు. సృష్టిని బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి రోజు కూడా. ఈరోజు ఖచ్చితంగా రాత్రి 12 గంటల లోపు గ్యాస్ stov kindha idi pettandi. గ్యాస్ stov అనేది కూడా లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. మనం లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా గ్యాస్ స్టవ్ని కూడా అంతే పవిత్రంగా చూసుకుంటూ ఉంటాము. పూజ గది తరువాత అంతటి ప్రాముఖ్యతను వంటగదికే ఇస్తూ ఉంటాము. గ్యాస్ stov అనేది మన ఇంట్లో సంపదను పెంచుతుంది. అందుకే ప్రతినిత్యము కూడా గ్యాస్ స్టవ్ని కడిగి వంటలు చేస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ stov వెనకాల ఉండే గోడని చాలామంది పట్టించుకోరు. గ్యాస్ stov వెనకాల ఉండే గోడే కదా అనుకుంటారు. కానీ మనం లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి గ్యాస్ stov వెనకాల ఉండే గోడ కూడా శుభ్రంగా ఉండాలి. అంతేకాదు, గ్యాస్ stov దగ్గర వాడే మసిగుడ్డ కూడా శుభ్రంగా ఉండాలి.
gas stov అనేది పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే, gas stov దగ్గర ఎంత నియమనిష్టలు పాటించితే అంత మంచి ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, gas stov అనేది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్ని చాలా అంటే అప్పట్లో gas stov లేకపోయినా మట్టి పొయ్యిలు ఉండేవి. మట్టి పొయ్యిలను అందంగా అలంకరించేవారు. మట్టి పొయ్యిల పైన చేసే వంటలు రుచిగా అమృతంలా ఉండేవి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ల పైన చేసే ఈ ఆర్టిఫిషియల్ వంటలు, ఆర్టిఫిషియల్ అంటే మనం సహజ సిద్ధమైనటువంటి కూరగాయలు కానీ లేదా ఇతర ఏవి కూడా తినట్లేదు. ఈ రోజుల్లో మందులు మొత్తం ఆర్టిఫిషియల్తో పండించిన వంటలు తినటం వల్ల అనారోగ్య సమస్యలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. అయితే మరి gas stov కన్నా అప్పట్లో మట్టి పొయ్యిలపైన చేసే వంటలు రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా పెంచేవి. ఇక అదేవిధంగా మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే మన ఇంట్లో ఎంతమంది పని మనుషులు ఉన్నా సరే ప్రతిరోజు ముందుగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి gas stov పైన పాలను పెడుతూ ఉండాలి. అలా పాలను ముందుగా ఇంటి యజమాని పెట్టడం వల్ల ఇంట్లోకి సంపద వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు, అమ్మవారి అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తాము. ఇక gas stov అనేది మనం ముఖ్యమైనటువంటి పూజలు వ్రతాలు చేసే సమయంలో గ్యాస్ స్టవ్ని నీటిగా శుభ్రం చేసి పసుపు కుంకుమను పుష్పాలను సమర్పించి దండం పెట్టుకుని శుచిగా తలంటు స్నానం చేసి తరువాత మనం వంటలు ప్రారంభిస్తూ ఉంటాము. అలా చేసిన వంటలు అనేవి రుచి శుచితో పాటు ఆరోగ్యాన్ని పెంచటమే కాదు, మంచి ఆరోగ్యంతో పాటు దైవానుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తాయి. అంతేకాదు, gas stov దగ్గర అంటే కొంతమంది వంటలు చేస్తూ ఉంటారు. వంటల్లో అస్సలు రుచి పచి అనేది ఉండదు. పదే పదే వంటలు మాడిపోతూ ఉంటాయి. లేదా ఉప్పు తక్కువ అవటం, కారం ఎక్కువ అవటం వంటివి రుచిలేని కూరలు అనేవి వస్తాయి. ఎంత శ్రద్ధ పెట్టి చేసినా సరే వంటలు అనేవి అస్సలు కుదరనే కుదరవు. అలా కావడానికి అసలు కారణం జ్యేష్ఠాదేవి. మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే మనము ఏది చేసినా అలానే ఉంటుంది. మనం చాలాసార్లు అనుకుంటాము పెట్టి మర్చిపోయాము అని. కాకపోతే అది వాస్తవం కాదు. అలా మరిపించేది జ్యేష్ఠాదేవి మాత్రమే. మాడిపోతున్నాయి పదే పదే వంటలు అంటే అక్కడ జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అలానే మనం ఎంత హడావిడిగా వంటలు చేసినా, ఎలా వంటలు చేసినా, వంటల్లో ఎన్ని మసాలా దినుసులు వేసినా వేయకపోయినా, ఉప్పు కారం అన్నీ కూడా మోతాదులో ఉండి సమపాళ్ళలో ఉండి రుచి అలానే చూడటానికి కన్నుల ఇంపుగా, తినటానికి నోటికి రుచిగా ఉంటున్నాయి అంటే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది అని గ్రహించుకోవాలి. అయితే మరి ఈరోజు gas stov kindha ఇది పెట్టడం వల్ల ఇంట్లోని దరిద్రం తొలగిపోతుంది.
అంతేకాదు, రాత్రికి రాత్రే మీ దరిద్రం తొలగిపోయి మీ దశ అనేది తిరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సంపద అంతకంతా పెరుగుతుంది. సంతోషంగా ఆనందంగా జీవించగలుగుతారు. ఇంతకీ మరి ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. ఈ పరిహారం చేసేదానికన్నా ముందు ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అంటే వంటగదిని చాలా పరిశుభ్రంగా చేసుకోవాలి. వంటగదిలో ఉండే gas stov చుట్టుప్రక్కల శుభ్రంగా చేసుకోవాలి. gas stov వెనకాల గోడని శుభ్రం చేసుకోవాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను తప్పకుండా ఉతకాలి. అవి ఉతకని పక్షంలో ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. దాంపత్య జీవితంలో కష్టాలు ఎదురవుతాయి. అంతేకాదు, తమ యొక్క దాంపత్య జీవితంలో కష్ట నష్టాలతో పాటు అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా తలెత్తుతాయి. అందుకే gas stov దగ్గర వాడే మసిగుడ్డను తప్పకుండా ఉతకాలి. అంతేకాదు, మన జీవితంలో అదృష్టం పట్టి రాజయోగం కలిగి సంవత్సరమంతా అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా బాగా కలిసి రావాలి. భర్త ఆరోగ్యం బాగుండాలి, పిల్లలు వృద్ధిలోకి రావాలి, విద్యా ఉద్యోగపరంగా బాగా అంటే పిల్లలకి మంచి మార్పు రావాలి, వ్యాపారంలో బాగా కలిసి రావాలి, ధనాకర్షణ జరగాలి, జనాకర్షణ జరగాలి అంటే ఖచ్చితంగా ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఇది ఒక్కటి పెట్టండి. ఇక ఈరోజు ఇంటి వంటగదిలోని అంట్లను నీటిగా శుభ్రం చేసి, గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి, వంటగదిని కూడా పరిశుభ్రంగా చేసి, వంటగదిలో ధూపాన్ని వేసి, తరువాత వంటగదిలో ఉండే gas stov kindha ఇది పెట్టాలి. దీనికోసమని ఒక ప్లేటుని తీసుకోవాలి, లేదా బౌల్ అయినా పర్వాలేదు. అది మట్టి బౌల్ కానీ లేదా గాజు బౌల్ కానీ అయి ఉండాలి. అందులో నిండుగా ఉప్పుని పొయ్యండి. అందులోనే 9 లవంగాలను కూడా పేర్చండి. ఇక అదేవిధంగా లవంగాలు ఉప్పుతో పాటు అందులో ఒక రాగి ఆకుని పెట్టి, రాగి ఆకులో చిన్న బెల్లం ముక్కను పెట్టి, బెల్లం ముక్క తరువాత కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి, తరువాత అందులోనే చిటికెడు పసుపు కుంకుమను వేసి దానిని మీ యొక్క gas stov kindha పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. సిరి సంపదలు కూడా కలుగుతాయి, భోగభాగ్యాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహానికి తప్పనిసరి పాత్రులుగా మారిపోతారు. సిరి సంపదలకి ఆదిదేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి ఇష్టమైన వారం mangalavaram, శుక్రవారం. అయితే ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం అంటే ఈరోజు ugadi మంగళవారంతో ప్రారంభం కానుంది. mangalavaram రోజు లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలు, కమలం పువ్వులు, తామర పూలతో పూజిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి వీటిలో ఏ ఒక్క పుష్పంతో ఈరోజు లక్ష్మీదేవిని పూజించినా సరే అమ్మవారి కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుంది. ఇక అంతేకాదు, ఈరోజు మనం అమ్మవారిని అష్టలక్ష్మే నమః, లక్ష్మీదేవి ఆవాహయామాయ నమః అనుకుంటూ అమ్మవారిని ఆహ్వానించాలి. ఇక ఈ విధంగా ఆ బౌల్ని మన gas stov kindha పెట్టాక ఒకసారి నమస్కరించుకొని మన కోరికను కూడా చెప్పుకోవాలి. మనకు ఏ విధమైనటువంటి మంచి జరగాలి, ఎలాంటి ఫలితం రావాలి అనుకుంటున్నామో ఆ కోరికను చెప్పుకొని ఇక వంటగదిలోకి రావాల్సిన అవసరం లేదు. వంటగదిలో పనులన్నీ పూర్తి చేసుకున్నాము, ఇక రాము వెళ్ళి పడుకుంటాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయండి. అప్పుడే మీరు ఊహించిన ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక ఆ తరువాత మీరు వంటగదిలో ఈ పరిహారం చేసేసి వెళ్ళి పడుకొని మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా మనం gas stov kindha ఏదైతే పెట్టామో దానిని తీయాలి. ఇక మీరు బ్రష్ చేయవలసిన అవసరం కూడా లేదు. ముందు మనం నిద్ర లేవగానే వంటగదిలోకి వెళ్ళి gas stov kindha పెట్టిన వాటిని తీసి వాటన్నింటినీ కూడా ఒక కవర్లో వేసి వాటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. లేదా వాటిని ఒక కవర్లో వేసి డస్ట్బిన్లో కూడా వేయవచ్చు. ఈ విధంగా ఈరోజు రాత్రి 12 గంటల లోపు చేస్తే గనక ఖచ్చితంగా మన అదృష్టం అనేది మారుతుంది. అంటే అదృష్టం మన ఇంటి తలుపు తడుతుంది, దరిద్రం పోతుంది, దశ అనేది రాత్రికి రాత్రి తిరిగిపోతుంది. ఇక అంతేకాదు, రాగి ఆకు విష్ణుమూర్తికి చాలా ఇష్టం, కర్పూరం విష్ణుమూర్తికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. కాబట్టి వీటన్నింటితో ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. సకల ఐశ్వర్యాలు కూడా మన సొంతం అవుతాయి. దరిద్ర బాధలు ఎన్ని ఉన్నా వాటి నుండి విముక్తిని పొందగలుగుతాము. సిరి సంపదలకి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా సులువుగా పొందుతాము. తెలుసుకున్నారు కదా, ఈరోజు ugadi శ్రీ క్రోధీనామ సంవత్సరం తెలుగువారి నూతన సంవత్సర ప్రారంభం. ఈ రోజున మనం ఏం చేస్తే అంటే gas stov kindha ఏది పెడితే మన దరిద్రం అనేది రాత్రికి రాత్రి పోయి మన దశ తిరిగి అదృష్టం పట్టి కోట్లు సంపాదిస్తాము అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని.